శ్రీమాత్రే నమః. ఈ పువ్వులు దేవునికి అస్సలు పెట్టకూడదు, పేదరికం అనుభవిస్తారు. పూజలో అస్సలు వాడకూడని పూలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని అనుకుంటే భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలు అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పువ్వులను పెడుతూ ఉంటారు. అలాగే స్వామివారి పాదాల కింద పువ్వులను తీసుకుని కళ్ళకు అద్దుకొని ఆ పూలను ప్రత్యేకంగా చూస్తాము. అయితే కొన్ని పూలు పూజకు అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొగలి పువ్వుతో పూజలు చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం ఉండదు. ఆ వాసనకి పాములు తిరుగుతూ ఉంటాయట. కాబట్టి మొగలి పూలను పూజకి వాడకండి. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. బంతి పువ్వులను పూజకు అస్సలు వాడకూడదని చాలా మంది చెబుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయన్న కారణంతో బంతి పూలు పూజకి ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి వాసన లేని పూలను, ఘాటైన వాసన కలిగిన పూలను కూడా దేవుడికి అస్సలు పెట్టకూడదు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పురుగు పట్టిన పూలు, పూర్తిగా వికసించిన పూలు దేవుడి పూజకు పనికిరావు. సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయటం మానుకోవాలి. ఎందుకంటే మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయం ఇది. నీళ్లతో కడిగిన పువ్వులను దేవునికి పూజలో పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలను తప్ప ఇతర ఏ పూలు అయినా కింద పడినచో అన్ని దేవుని పూజలో వాడకూడదు. అమ్మవారి పూజలకు జిల్లేడు పువ్వులను, పారిజాత పువ్వులను వాడకూడదు. వినాయకుడి పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుండి పూలు కోయకూడదు. పూజకు పూలు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు. పూజా సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు అని పండితులు చెబుతున్నారు.
చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్యభగవానుడికి ఎర్రమందార పూలతో పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీ పనిలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చంప మొగ్గలు, తామర పువ్వుల మొగ్గలు తప్ప మరి ఏ ఇతర పువ్వుల మొగ్గలు సమర్పించకూడదు. మీరు పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవునికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవతైన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పూలు, బిల్వపత్రం, శంఖం పూలతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలి అనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒక్కసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకులు మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చని గుర్తుంచుకోండి. నూట ఎనిమిది వందల పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుందట. ఎర్ర మందారం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త, గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరునికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పువ్వులతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసిని తప్ప మిగిలిన పూలన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. మీరు పూజలో తామర పువ్వులను ఉపయోగించాలంటే మీరు ఈ పువ్వులను ఐదు రోజులు ఉపయోగించవచ్చు. ఎందుకంటే కమలం పువ్వులు ఐదు రోజులు తాజాగా ఉంటాయని భక్తులు నమ్ముతారు. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామి పూజా సమయంలో మల్లెపూల నూనె సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమానికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్రమందార పువ్వులను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. నీటితో కడిగిన పువ్వులు పూజలో వాడకూడదు. నేలపై పడి ఉన్న పువ్వులను కూడా వాడరాదు. ఎడమ చేతి నుండి కోయబడిన పువ్వులను వాడరాదు. ఎవరైనా కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపరిమితమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను పూజకు వాడకూడదు. ఒక మొక్క నుండి పువ్వులు తీసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడు మన పూజ ఫలవంతం కావాలని ప్రార్థించాలి. కృష్ణుడిని పూజించడానికి పారిజాత పూలు వాడటం చాలా మంచిది. గులాబీ పూలతో దేవుడిని పూజ చేస్తే మీకు కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారం సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును ఆ అమ్మవారు తీసుకొస్తుంది.
సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. ఈశ్వరుడికి రుద్రాక్ష పువ్వులు అర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పూలతో దేవుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. చదువుల దేవత సరస్వతీదేవికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగు పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగు పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయటం వలన laxmi Devi anugraham పొంది ఆ ఇల్లు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సువాసన వెదజల్లే పారిజాత పూలు, సంపెంగ పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో విష్ణువును పూజిస్తే ఆయన మనసు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. నీలిరంగు పూలను శనిదేవునికి సమర్పించాలి. నీలిశంఖం పువ్వులతో సహా ఇతర నీలం పుష్పాలను శని భగవానుడికి సమర్పించవచ్చు. నూట ఎనిమిది ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే మీ కోరికలు ఇట్టే తీరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే కాళీమాతకి ముదురు ఎరుపు రంగు గులాబీ పువ్వులు కూడా సమర్పిస్తారు. మన పూజలో ఉపయోగించే పువ్వులకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చూశారు కదండి, ఏ పువ్వులు ఏ దేవుళ్ళకి పెట్టాలో. ఇలా గనక మనం పూజ చేసుకుంటే మనకు కావాల్సినవి ఆ స్వామివారు మనకు అందిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.